ప్రస్తుతానికి మనం ములుగు జిల్లాలోని కన్నాయిగూడెం మండలం Devadula Project దగ్గర ఉన్నాం. ఇది సమ్మక్క బా బ్యారేజీ. ఇక్కడ ప్రస్తుతానికి గోదావరి ఎనభై మూడు ఫీట్ల ఉధృతతో ఎనభై మూడు ఫీట్ల వరకు గోదావరి ప్రవహిస్తూ ఉన్నది. ఇక్కడ ఉన్న యాభై ఎనిమిది గేట్లు కూడా ఎత్తడం జరిగింది. యాభై ఎనిమిది గేట్లు కూడా ఎత్తి గోదావరి యొక్క వాటర్ని గోదావరి యొక్క వాటర్ని దిగువకు అంటే ఈ కింది భాగానికి వదలడం జరిగింది. ఇక్కడ ఉన్న గోదావరి ఉధృతత పెరిగిన కొద్దీ ఈ గేట్ల ద్వారా వాటర్ని కిందికి వదిలేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి మనం sammakkabarrage దగ్గర ఉన్నాం. ఇక్కడ గోదావరి ప్రవహిస్తున్న తీరు మనము ఈ విజువల్స్లో చూడొచ్చు. చాలా ఎక్కువ స్థానం అంటే గతం కంటే ఎక్కువ స్థాయిలో గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు ఎనభై మూడు ఫీట్ల ఉధృతతో గోదావరి వాటర్ ఇక్కడ ప్రవహిస్తూ ఉంది. మనం ప్రస్తుతానికి ఇక్కడ చూడొచ్చు, ఈ గేట్లు చూడొచ్చు మనము. ఎన్ యాభై యాభై తొమ్మిది గేట్లు యాభై ఎనిమిది గేట్లు ఇక్కడ ఎత్తడం జరిగింది. యాభై ఎనిమిది గేట్లు కూడా ఎత్తి ఈ వాటర్ని కిందికి వదిలేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి మనము sammakkabarrage వద్ద ఉన్నాము. ఇక్కడ వాటర్ ఏ లెవెల్లో ప్రవహిస్తూ ఉంది, ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటిది, దీని యొక్క దీని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి. ఇక్కడ ఎలక్ట్రికల్ ఫోర్మెన్ని. వాటర్ ఇప్పుడు ఎయిటీ పాయింట్ త్రీ టూలో ఉంది.
ఓకే, ఇక్కడ ప్రస్తుతానికి ఎన్ని గేట్లు ఉన్నాయి, ఎన్ని గేట్లు ఎత్తారు, ఎన్ని క్లోజ్ ఉన్నాయండి
ఫిఫ్టీ నైన్ గేట్స్ అండి, అన్నీ ఓపెన్లో ఉన్నాయి.
మొత్తం? ప్రస్తుతానికి యాభై తొమ్మిది గేట్లు కూడా ఎత్తడం జరిగింది. ఇక్కడ ఉన్న అంటే ఈ యొక్క బ్యారేజీకి సంబంధించి ఎప్పుడు గేట్లు ఎత్తే ఉంచుతారా, క్లోజ్ ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు ఎత్తుతారు?
మాకు వాటర్ లెవెల్ మా లెవెల్కి మించి ఉంటే ఎత్తేస్తాము, లేదా తక్కువ ఉంటే కనుక మేము క్లోజ్ చేస్తాం.
మామూలుగా ఎంత ఉండాలి, ఎన్ని ఫీట్ల లెవెల్లో గోదావరి ప్రవహించినప్పుడు గేట్లు ఎత్తుతారు, ఎప్పుడు క్లోజ్ చేస్తారు?
మేమైతే ఇప్పుడు ప్రస్తుతం ఎయిటీ లెవెల్ మెయింటైన్ చేస్తున్నాము. ఆ ఎయిటీ లెవెల్ కన్నా ఇప్పుడు ఎక్కువ ఉంది కాబట్టి మొత్తం ఎత్తేసాం.
ఓకే అండి. ఇప్పుడు గోదావరి ఎప్పుడు కూడా అంటే ప్రస్తుతానికి ఎనభై మూడు పాయింట్ టూలో గోదావరి ప్రవహిస్తూ ఉంది. గతము గతంలో ఇంత ప్రవహించిందా, ఇంతకంటే ఎక్కువ ప్రవహించిందా?
ఇంతకంటే ఎక్కువ వచ్చింది.
ఆహా.
రెండు వేల ఇరవై రెండులో నైంటీ వరకు వచ్చింది.
అంటే ఇక్కడ ఇంత గతంలో కంటే ఇప్పుడు తక్కువనే ప్రవహిస్తుంది అంటున్నారా?
ఇప్పుడు తక్కువే.
ఓకే అండి. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న గోదావరి ప్రవాహన ఎనభై మూడు పాయింట్ రెండు లెవెల్లో ప్రవహిస్తూ ఉంది. గతంలో రెండు వేల ఇరవై రెండులో దానికంటే మించి అంటే తొంభయో లెవెల్ వరకు కూడా ప్రవహించిందని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికి గోదావరి ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ నైన్ గేట్లు కూడా మొత్తం ఎత్తడం జరిగింది. ఇక్కడ గేట్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడ గేజ్ ఉంటుందంట. ఆ గేజ్ ఎనభై గేట్ గేజ్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ ఎనభై గేజ్ యొక్క తగ్గినప్పుడు ఇక్కడ గేట్లు క్లోజ్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. కెమెరామెన్ వేణుతో PCW news Venkatesh.